హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక బ్లౌజ్ చూపించాలని వచ్చానండి. ఇది సేమ్ మొన్న మనం చూసిన డిజైన్ ఇది కూడా, కానీ దానికన్నా ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ ఏమో కానీ చిలక పచ్చ రాణి కలర్ వచ్చేటప్పటికి చాలా బాగుంది. సేమ్ మొన్న మనం చూసాం కదా అదే డిజైన్, దాని కలర్ కాంబినేషను సెట్ అవ్వలేదేమో అనిపించింది ఆ చీరకి, ఆ బ్లౌజ్ అలా వచ్చింది కదా. ఇది మాత్రం బాగుంది. శారీ ఏమో ఇదండి, అది బార్డరు, అదేమో శారీ. దీనికి ఈ బ్లౌజ్ కుట్టాం. అయితే మొన్న హ్యాండ్స్కి జ్యోతిలా కుట్టాను కదా, ఇప్పుడు మాత్రం హ్యాండ్స్కి ఇప్పుడు ట్రెండ్ కృష్ణ ముకుంద మురారి సీరియల్ ఒకటి వచ్చింది కదా, ఆ సీరియల్ ఆ మోడల్ అదనమాట. ఇలా హ్యాండ్కి బొట్టు వచ్చేసేసి ఒక సంవత్సరం నుంచి దగ్గర దగ్గర ఈ మోడల్ బాగా ట్రెండ్ అయిందండి, కృష్ణ ముకుంద మురారి సీరియల్. ఈ బ్లౌజులు ఇప్పటివరకు చాలా కుట్టాను, చాలా బాగున్నాయి కూడా అసలు హ్యాండ్స్ అలా పెట్టుకుంటుంటే. వీటికేమో హ్యాంగింగ్స్ ఇలా ఇచ్చేసాను. వాళ్ళు 3 పెట్టమన్నారులే, నేను ఇంకొకటి అదనంగా యాడ్ చేశాను, 4 పెట్టేశాను. చాలా బాగుంది చూడటానికి. ఓకే, thank you friends. ఎలా ఉందో బ్లౌజ్ చెప్పండి.